ఉన్నాయో ఆయా ఫలితాలు చూసాం. కరోనా వచ్చినప్పుడు ఫలితం చూసాం. అదేవిధంగా ఈ సంవత్సరం ఫలితం కూడా అందరూ కూడా శుభాన్ని అనుభవిస్తారు. ఎప్పుడు అనుభవిస్తారు? మనం మానసికంగా ప్రశాంతంగా ఉండి ఎదురుగా ఉన్నవాడికి అన్యాయం చేయకుండా ఎల్లవెల్లలా కూడా శుభంగా ఉంటే మంచి కార్యాలు సత్కార్యాలు చేసేవాడికి పంచాంగం తిథి వారం అక్కర్లేదండి. అంటే నేను రావాలి, చెప్పాలి, పూజ చేయించాలి కాబట్టి నేను వస్తున్నాను. సత్కార్యం చేసేవాడు ఎప్పుడూ కూడా పరమేశ్వరుడు చూస్తూనే ఉంటాడు. అలాగే అయితే చిన్నగా కష్టపడచ్చు తప్ప ఎప్పుడైనా సరే వాడు శుభాన్ని పొందుతాడు. అయితే విశ్వావసు అంటే విశ్వానికి నివాసాన్ని ఇచ్చేటటువంటి వాడు, విశ్వ భగవంతుడు అని అర్థం. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరం రాజు సేనాధిపతి, అర్ధ్యాధిపతి, మేఘాధిపతి రవి, మంత్రి చంద్రుడు, పూర్వ సస్యాధిపతి గురుడు, అపర సస్యాధిపతి అంటే ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని మరియు నీరసాధిపతి బుధుడు. రాజాది నవనాయకుల్లో ఆరుగురు పాపులు. నవనాయకులు అంటే తొమ్మిది మంది నాయకులు.
తొమ్మిది
నవగ్రహాల్లో ఆరుగురు పాపులే అండి.
పాపులు ముగ్గురే
ఇక ఉన్నవారు ముగ్గురు, అంటే ముగ్గురు శుభాన్ని చూపిస్తున్నారు. పగటి కాలం సూర్యుడు ఆర్ద్రా నక్షత్రం మీద ప్రవేశించడం చేత ధాన్యాదులకు ధరలు పెరుగుతున్నాయి. అదేవిధంగా సస్యములు అవసరమయ్యేటటువంటి వృష్టి, వృష్టి అంటే వర్షం కలుగుతుందన్నమాట.
వర్షం
అదేవిధంగా పశుపాలకుడు యొక్క ఆధిపత్యం ఈ సంవత్సరం యముడి చేతుల్లో ఉందండి.
అబ్బా
అందువల్ల పాడి పంటలపై శ్రద్ధ తక్కువగా ఉంటుంది. రెండు తూములు వర్షం మొత్తం, మనకి మొత్తం వర్షం రెండు తూములు. రెండు తూముల్లో తొమ్మిది భాగాలు పర్వతాల మీద పడిపోతుంది, తొమ్మిది భాగాలు సముద్రం మీద పడుతుంది, రెండు భాగాలు భూమి పైన వర్షిస్తుంది. అదేవిధంగా ఎర్రని భూమి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మొత్తం పదహారు వేసాల పంటకు ఎనిమిది వేసాల పంట చేతికి అందుతుంది. అదేవిధంగా జ్యేష్ఠ మాసంలో శుద్ధ ద్వాదశ నాడు తొలకరి వర్షాలు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా నాలుగో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధాష్టమి ఆదివారం నాడు డొల్లికత్తి ప్రారంభమవుతుంది. పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ చతుర్దశి ఆదివారం నాడు నిజకత్రి కృత్తికారకత్తిగా ప్రారంభమవుతుంది. ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ శుద్ధ విదియ గురువారం నాడు రాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు నిజకత్రి ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరంలో ఉన్నటువంటి మూఢాలు పదవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ పూర్ణిమ మంగళవారం రాత్రి రెండు గంటల ముప్పై ఐదు నిమిషములకు గురుమూఢం ప్రారంభమయ్యి ఆషాఢ శుద్ధ త్రయోదశి మంగళవారం నాడు పూర్తవుతుంది. అంటే జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి నాడు వచ్చి ఆషాఢ మాసంలో వెళ్ళిపోతుంటే ఆషాఢం ఎలాగ మూఢమే మనకి శూన్యమాసమే, కానీ జ్యేష్ఠ మాసంలో పదిహేను రోజులు పెళ్ళి ఉండవు. అంటే అయ్యేటువంటి నెలల్లో పదిహేను రోజులు పోతుంది. తర్వాత మార్గశిర శుద్ధ దశమి ఆదివారం పగలు ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకు శుక్రమూఢం ప్రారంభం. అది ఎప్పటి వరకు ఉంటుందంటే మాఘ బహుళ ఏకాదశి శుక్రవారం వరకు, అంటే పర శుక్రవారం వరకు పదమూడవ తారీఖు రెండు వందల రెండు ఇరవై ఆరు మార్గశిరంలో ప్రారంభమయ్యి ఇప్పుడు శుద్ధ దశమి నాడు, అంటే దత్త పౌర్ణమికి ముందర వచ్చే దశమి నాడు ప్రారంభమయ్యి పుష్యమాసాంతం మాఘమాసాంతం అంటే వచ్చే సంవత్సరం మాఘ ఈ సంవత్సరం మాఘమాసం మూడం, మాఘంలో పెళ్ళిళ్ళు అవి ఏమీ ఉండవు. ఏమైనా ఉంటే ముందర చేసేయండి పెళ్ళిళ్ళు అవి, అది సంగతి. ఫాల్గుణ మాసంలో ఉంటాయి. తర్వాత ఈ సంవత్సరం సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. పదిహేనవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా సరస్వతీ నది యొక్క పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. విశ్వావసునామ సంవత్సరం యొక్క ఫలితం ఏ విధంగా ఉందంటే ఈ సంవత్సరంలో సస్యములు, ధరలు, వర్షములు మధ్యములు, ప్రజలు చోరుల చేత పీడింపబడుట, దొంగతనాలకు గురి అవుట. దొంగతనాలు అంటే రాత్రి శుభ్రంగా కొట్టి కొబ్బరి నూనె రాసుకుని తలుపులు బదలగొట్టున్నారండి, సెల్ ఫోన్ డబ్బులు పెడతారు కదా, ఆ విధంగా పట్టుకుపోతూ ఉంటాం.
దూసేసి. అవునండి.
అదేవిధంగా చోరుల చేత పీడింపబడుట. చోరులు అంటే మనకు తెలుసు కదండి, ఎవరో దొంగలు, వీళ్ళు కూడా ఏదో విధంగా పీడింపబడడం అన్నమాట.
దొంగ అదో దొంగలండి. అవును.
అంటే ఒక రకమైనటువంటి పీడిమ ఏదో విధంగా అలా ఉంటుంటుంది.
అదే.
అదేవిధంగా ప్రజల యొక్క ఆరోగ్యము విషయం సామాన్యంగా మాత్రమే ఉంటుంది. అంటే రోగం బారి పడిపోడు, అలాగే ఆనందంగా ఉండడు, మధ్యమంలో పోతూ ఉంటాడు.
మధ్య.
అదేవిధంగా అధికార ధనం ఖర్చు చేయడకు వెనకాడుదురు. ఇప్పుడు మామూలేదు, ప్రజలు డబ్బులు తీసుకుంటారు తప్ప ప్రజలకు డబ్బులు పెట్టాలంటే ఎలాగ పని అవ్వదు.
అవును.
అందులో మనం మనకు రెండు ప్రభుత్వాలు, మనకి రెండు ప్రభుత్వాలు ఉన్నాయండి ఏమండి.
అవును. అవును సార్.
అదేవిధంగా పాలకులు లోభత్వం చూపిస్తారు. ఖచ్చితంగా లోభత్వం దేని చూపించినా చూపించకపోయినా హిందూ మతం దగ్గర వచ్చేసరికి ఖచ్చితంగా లోభత్వం చూపిస్తారు. ఏమంటే మన గుళ్ళో డబ్బులన్నీ పట్టుకుపోయి పాస్టర్లకి, మసీదులో పాస్టర్లకి ఇంకోటికి డబ్బులన్నీ కూడా ఇస్తూ ఉంటారు.
అవును.
ఏ పంతులు గారికి లేని దగ్గర ఏ సిద్ధార్థ గారికి డబ్బులు ఇవ్వరండి. మన డబ్బులు పట్టుకోవడం, అక్కడ వ్యవహారం చేయడం. మనం ఒకవేళ గుళ్ళో దర్శనం చేసుకుందాం అంటే ఇరవై రూపాయలు, కార్తీక మాసం యాభై రూపాయలు, శివరాత్రి వంద రూపాయలు. అంటే శివుడికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటు అన్నమాట.
అది.
ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా వర్ష ఫలితం శ్రావణ వర్షాలకు మేఘాలు ఉంటాయి, కానీ బుధుడు అధిపతి అవడం వల్ల గాలి చేత కొట్టబడిపోయి సగం వర్షమే పడుతుంది, పూర్తి వర్షం మనకి.